ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణములో స్వయంగా దర్శించని వాళ్ళు బాబాను బాబాను ఫోటోను చూస్తే బాబాను చూసినట్లు అవుతుందా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మొదటగా బాలబువా సుతార్. బొంబాయిలో ఉండే బాలబువా సుతార్ గొప్ప సంకీర్తనాకారుడు, గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ భగవంతుని ధ్యానము భజనలతోనే కాలం గడిపేవాడు. అందుకే అతనిని నవయుగ తుకారాం అని పిలిచేవారు. ఒకసారి అతను షిరిడీ వచ్చి బాబాకు నమస్కరించాడు. వెంటనే బాబా, ఇతను నాకు నాలుగు సంవత్సరాలుగా తెలుసు అన్నారు. ఇది విన్న సుతార్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అతను ఇప్పుడే మొదటిసారి షిరిడీ వచ్చాడు. అలాంటప్పుడు నాలుగు సంవత్సరాల నుంచే తెలుసు అని బాబా ఎలా అన్నారో అతనికి అర్థం కాలేదు. కానీ అతను తీవ్రంగా ఆలోచించగా తను నాలుగు సంవత్సరాల క్రితం బాబా ఫోటోకు నమస్కరించిన సంగతి గుర్తుకు వచ్చింది. అది అర్థమవ్వగానే బాలాబువ సుతార్కు ఎంతో ఆనందం కలిగింది. ఎందుకంటే ఎక్కడో బొంబాయిలో యథాలాపంగా చేసిన తన నమస్కారము షిరిడీకి చేరిందంటే ఇందులో బాబా సర్వజ్ఞతే గాక వారి ప్రేమ కూడా తెలుస్తుంది. అందుకే బాబా తన ఫోటోను చూసినా తనను చూసినట్లేనని, తన ఫోటోకు నమస్కరించడం తనకు నమస్కరించడమేనని చెప్పారు. ఏ కోరిక సమస్య లేకుండా బాబాను అప్పటి వరకు నిజంగా చూడకుండానే అతను చేసిన నమస్కారము బాబాను చేరింది. ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఎంత దూరమైనా సరే భగవంతుడు మనకు భక్తిని గ్రహిస్తాడు. కాబట్టి మనం బాబాను కళ్ళతో చూడనందుకు బాధపడనవసరం లేదని, మనసుతో చూస్తే చాలని ఈ కథ నిరూపిస్తుంది. కాబట్టి బాబా అండ మనకు కలకాలం నిలిచి ఉంది. ఈ నిజాన్ని గ్రహిస్తే మనకి నిశ్చింతే. మీరే నిర్ణయించుకోండి. ఈ సంగతిని గ్రహించలేని వారు మాత్రము తామే సాయిబాబాలని, వారి వారసులని విర్రవీగుతుండటం మనం సమాజంలోనే చూస్తూ ఉంటాము. అటువంటి వారికి గుణపాఠం చెప్పడానికి బాబా తను సమాధి చెందిన వెంటనే తగిన నిదర్శనం చూపించారు. అది ఎలాగంటే, సాయి సమర్థులు దేహాన్ని విడిచిన రెండవ రోజే ముక్తారాం అనే బాబా భక్తుడు ఎవరెన్ని రకాలుగా వారిస్తున్నా వినకుండా తాను బాబా వారసున్నని, ద్వారకామాయిలోని బాబా స్థలంలో తనను కూర్చోమని సాయినాథుని ఆదేశమని చెప్పి వెళ్ళి ద్వారకామాయిలో కూర్చున్నాడు. కొంతసేపటికే అతనికి కింద నుండి సూదులు గుచ్చుకున్నట్లుగా రక్తం కారసాగింది. ఆఖరకు ఏడెనిమిది రోజులలోనే భయంకరమైన స్థితిలో అతను తన తప్పును క్షమించమని బాబాను ప్రార్థిస్తూ ప్రాణం వదిలాడు. దీనిని బట్టి బాబా శక్తి అనంత శక్తి అనే కాక బాబాకు ఏ వారసులు లేరని, అటువంటి మాటలు ఎవరు ఎప్పుడు చెప్పినా నమ్మనవసరం లేదని ఈ సంఘటన నిరూపిస్తుంది.
అంతేగాక సాక్షాత్ పరమేశ్వర రూపమైన సాయిని మనసులో ప్రార్థించగలిగితే ఆ ప్రార్థన బాబాను చేరుతుందనటంలో సందేహం లేదు. కాబట్టి బాబాకు తనకు మధ్య ఎటువంటి మధ్యవర్తులు అవసరం లేదని తేట తెల్లమవుతుంది. ఒక అధికారిని కావాలంటే గుమ్మం వద్ద కాపలాదారు మనకు ఆ అధికారి గురించిన సమాచారం ఇవ్వగలడు తప్ప అతనే అధికారినన్నట్లు బాబా గురించి మనకు ఎవరైనా దారి చూపినంత మాత్రాన వారే బాబాలైపోరు. ఈ వ్యత్యాసాన్ని గ్రహించలేక తమకు ఇంతటి మహోపకారం చేసిన ఈ మధ్యవర్తులే బాబా అన్న భ్రమలో పడి సత్యాన్ని గ్రహించలేక బాబా సాంగత్యాన్ని, ఉపదేశాలను సంపూర్ణంగా పొందలేకపోతున్న భక్తులు అనేకులు కలరు. ఈ మధ్యవర్తులు దీనిని ఆసరాగా తీసుకుని తామే బాబాలుగా చలామణి అయిపోతూ ఈ భక్తులను సేవ రూపంతో, సేవ పేరుతో తమ అవసరాలకు వాడుకుంటూ తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి నిజమైన సాయి భక్తునకు మధ్యవర్తితో పనిలేదు. అలా మధ్యవర్తిని ఆశ్రయించడం అంటే బాబాను గ్రహించలేకపోవడమే. అందుకే మొదట మనం ఖచ్చితమైన నిర్ధారణకు రాగలగాలి. అదేమిటంటే బాబా ఇప్పటికీ నిజంగా ఉన్నారా లేదా, బాబా బాబా ఫోటో ఒకటా కాదా, మనస్ఫూర్తిగా బాబాను వేడుకుంటే ఈ కరుణామయి కరుణిస్తాడా లేదా, ఈ ప్రశ్నలకు మనకు సంతృప్తికరమైన సమాధానాలు నిదర్శన రూపంలో పొందిన నాడు మనం ఇక ఎవ్వరిని ఆశ్రయించకుండా సాయి సమర్థుని చరణాలను ఆశ్రయించి బాబా ఫోటోకు నమస్కరించి సమాధానం పొంది సమస్యలు పరిష్కోగించ పరిష్కరించుకోగలుగుతాము. త్వమేవ సర్వం మమ దేవ మమ దేవ దేవ. సద్గురు శ్రీ సాయినాథాయ నమః. రెండవ అధ్యాయము సమర్పము సమాప్తము. రేపటి వీడియోలో మూడో అధ్యాయం ప్రారంభము. ఓం సాయిరామ్.